రామయ తండ్రి ఓ రామయ తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ తండ్రి. మా సామి మంటి మా స్వామి మంటి నువ్వే నా రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా స్వామి మంటి నువ్వే నా రామయ్య తండ్రి. తాటకి నీ ఒక్కేతుల కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి విరిచావంట. తాటకి నీ ఒక్కేతుల కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి విరిచావంట. పరశురాముడంత వాణ్ణి పారదరిపినావంట. ఆ కథను చెప్పుకుంటే విని ఒళ్ళు మరచిపోతుంటా. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ రామయ్య తండ్రి. మా స్వామి వంటి నువ్వే నా రామయ్య తండ్రి. ఆగు బాబు ఆగు, అయ్యానే వస్తుండా బాబునే వస్తుండా, నీ పాదుమ్ము సోకినాయి ఆడది అయినాదంట. ఒక్కసారి నీ కాళ్ళు కడగనీయమంట, మూడు మూర్తులా నువ్వు నారాయణ మూర్తి వంట. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. హైలెస్సా హైలో హైలెస్సా హైలెస్సా హైలో హైలెస్సా.